హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానమ్మా.
సో ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఇవి కేరళ కుట్టి వచ్చిందండి.
ఓకే,
మన ఎల్లుండి ఉగాది కదా, అందుకని ఉగాది కోసం, ఉగాది ఆ రోజు వరకే
అవును, ఉగాది రోజు వరకేనా?
కేరళ కుట్టి ఫ్రీ షిప్పింగ్.
కేరళ కుట్టి శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. ఓకే, ఉగాది సందర్భంగా ఫ్రీ షిప్పింగ్. చాలా మంది మన కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఫ్రీ షిప్పింగ్ కోసం చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు సార్.
అవునవును,
అడుగుతూ ఉంటారు కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వచ్చు కదా అని.
అది కూడా సూక్ష్మలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు,
సూక్ష్మ లోపం ఉండొచ్చు అంటే, లోపం అంటే ఎట్లా, డ్యామేజా వీవింగా?
చిన్న హోలు.
ఓకే, డ్యామేజ్ అది కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అది
ఓకే,
ఒక చీర కొన్నా ఫ్రీ షిప్పింగే, రెండు చీరలు కొన్నా ఫ్రీ షిప్పింగే. ఓకేనా?
ఇంకెన్ని కొన్నా ఫ్రీ షిప్పింగేనా? సూపర్ అండి.
ఈ 2 రోజులు మాత్రమే, ఈ రోజు రేపు ఉగాది రోజు, ఉగాది సాయంత్రం వరకు.
2 days మాత్రమే, ఉగాది వరకు మాత్రమే ఉంటుందండి. ఉగాది సాయంత్రం వరకు అంటే లేదు.
మళ్ళా ఉగాది దాటితే మాత్రం ఛాన్స్ లేదు.
ఈరోజు మనం సండే అప్లోడ్ చేస్తున్నామండి, ఇక్కడ నుంచి ట్యూస్డే వరకు.
ఇవి కూడా మన ఈరోజు మనకి వీడియోలో 6, 5 వస్తాయండి. ఈ 6, 5 ఏంటంటే ఒక్క కేరళకే ఫ్రీ షిప్పింగ్, ఏది లేదు కేరళ.
ఓకే, మిగిలిన వాటికి కాదు, ఓన్లీ కేరళ కుట్టి శారీస్ వరకు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నారు.
అది 250 ఫ్రీ షిప్పింగ్.
ఎలా అండి ప్రైస్ ఎట్లా? 250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. సూపర్ అండి.
ఎక్కడికైనా సరే
ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా అంతటికి కూడా సూపర్ అండి.
మొత్తం
చాలా వరకు ఏపీ తెలంగాణకే ఇస్తారు, మీరు ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా ఇస్తున్నారు. సో వీటిలో ఉన్నటువంటి డిజైన్స్ అనేది మీకు 1 by 1 చూపిస్తున్నారు చూడండి. సో శారీ మనకు 6.5 మీటరా?
5.5 నుంచి 6.5 మీటర్ అండి అది.
5.5 నుంచి 6.5 వరకు వస్తుంది. ఓకే, ప్రీవియస్గా మనం ఏదైతే చేసామో అండి చాలా మంచి హిట్ అయింది. చాలా మందికి కూడా అప్పట్లో అయితే మాత్రం స్టాక్ అనేది అవైలబిలిటీ లేకుండా పోయిందండి.
ఎందుకంటే కంపెనీ వాళ్ళు ఇచ్చారు మాకు ఆఫర్, ఉగాదికి ఇద్దామని కంపెనీ వాళ్ళు చెప్పారు.
ఓకే, ఉగాది.
వాళ్ళ కోసం దగ్గర దగ్గర 2000 చీర చేపించారు అది.
ఓకే ఓకే, సో మీకు 2000 శారీస్ ఉన్నప్పటికీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అండి. అండ్ ఇవి అయితే మాత్రం చాలా బాగుంటాయి. అండ్ ఫ్రాక్స్కి కానీ కస్టమైజేషన్కి దేనికైనా కూడా ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. 250 రూపాయలు ఉంటుంది, విత్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే కొంతమంది అంటే లోకల్ వాళ్ళు వస్తున్నారు, ఆఫ్లైన్ వాళ్ళు. వాళ్ళు ఏమంటే సార్ మాకు ఫ్రీ షిప్పింగ్ లేదంటారు, వాళ్ళ కోసం 30 రూపాయలు తగ్గిస్తున్నానండి
Okay okay, so by hand ఎవరైతే షాప్కి వచ్చి విజిట్ చేసి పర్చేస్ చేస్తారో షిప్పింగ్ అనేది ఉండదు కాబట్టి వాళ్ళ కోసం 30 రూపీస్ మైనస్ చేస్తున్నారు.
by hand. అలాగే అది.
సూపర్ అండి. సో మీరు అలా మైనస్ ఏమన్నా అనుకుంటారేమో, అలా మాకు లాస్ కదా అనుకోకుండా మీకు కూడా 30 రూపీస్ అనేది వేరియేషన్ అనేది ఉంటుందండి. సో కలర్స్ అన్నీ కూడా నేను మీకు క్లియర్లీ చూపిస్తున్నాను చూడండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్కి రండి.
శ్రీకృష్ణ అంటే కొంచెం కొరియర్ లేట్ అవుతుందండి, నాకు బల్క్గా ఉంటాయి ఆర్డర్లు అన్నీ, అందుకే కొంచెం లేట్ అవుతుందండి అది.
ఓకే, అవును, కొంచెం లేట్ అవుతుంది, అర్థం చేసుకోండి. అండ్ అలాగని మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి, ఎందుకంటే మీకు ప్యాకెట్ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా బాధ్యత తీసుకుంటారండి. And next beautiful sari, ఇది మనకు complete white and copper zari border వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ మనకు వితౌట్ బార్డర్ వైట్ క్లాత్ అట్లా కావాలి ఏదైనా ఫ్రాక్స్కి అనుకున్న వారికి అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది.
మీకు కలర్ 10 కావాలి 10 ఉన్నాయండి.
ఆహా, ఒక్కొక్క కలర్లో మనకు 10 కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది ఈ శారీ కలెక్షన్ కూడా. అండ్ ఇది మనకు వితౌట్ బార్డర్ అనేది వస్తుంది, వైట్లో ఉంది, గోల్డ్లో ఉంది. ఇది కాపర్ జరీతో వచ్చినటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది.
కొంతమంది చెక్ చేయమంటారు, చెక్కింగ్ అయితే ఉండదండి.
ఓకే
సూక్ష్మలో అనుకొని కొనుక్కోండి.
ఓకే, అది ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి. సో చిన్నది ఎక్కడైనా ఉండొచ్చు, బట్ లాస్ట్ టైం కూడా మనం చేసామండి. సో మంచి రెస్పాన్స్ అనేది ఉంది.
అందులో ఏం రాలా, కొంతమందికి వచ్చినాయి, వస్తున్నా పంపించామన్నా.
ఓకే
ఇప్పుడు ఏంటంటే మన ఫ్రీ షిప్పింగ్ పెట్టాం కాబట్టి ఇక no return.
okay, no return no exchange అండి. ఆల్రెడీ మనం చెప్తున్నాము, ఉంటుంది అనే తీసుకోండి, లేదు అనుకోండి మన లక్ అనమాట, హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఒకవేళ ఉన్నా కూడా పెద్ద పెద్దగా అయితే ఏమి ఉండదండి, ఎక్కడన్నా చిన్న మిస్టేక్ అనేది ఉంటుంది, చిన్న చిన్ని హోల్స్ అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, మనకు బార్డర్ చాలా డిఫరెంట్గా వచ్చింది. కంప్లీట్ అంతా కూడా వైట్కి గోల్డ్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఈ శారీ కూడా కలర్ బాగుంది, నైస్. మనకు ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫినిష్ అనేది వస్తుంది. ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదండి, కస్టమైజేషన్కి కూడా ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. ఇది మనకు నీమ్ జరీ వస్తుందండి. అండ్ ఇవన్నీ కూడా మనకు gold zari, copper zari, neem zari and rose zari ఉంటుంది కదా, అట్లా మనకు different different types of zari అనేది ఉందండి. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ ఆ 2000 శారీస్ మాత్రమే ఉన్నాయండి. నేను అవి కూడా లిమిటెడ్ అనే చెప్తాను, ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు శ్రీకృష్ణ శారీస్ నుంచి ఈ శారీ తీసుకోవాలంటే అంత ఈజీ కాదు, చాలా టైం పడుతుంది మనకు. అండ్ అలాగే చాలా రష్గా ఉంటుంది షాప్ కూడా. అండ్ మీరు ఆఫ్లైన్లో రావాలన్నా కూడా హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేయొచ్చు. ఈరోజు సండే షాప్ ఓపెన్లోనే ఉందండి. మీరు వీడియో రిలీజ్ అయిపోయిన తర్వాత ఒకవేళ మీరు రావాలనుకున్నా కూడా హ్యాపీగా రావచ్చు. సో శారీ కావాల్సిన వాళ్ళు చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ జరీ అండి, లతల డిజైన్,
మళ్ళీ మళ్ళీ చెప్పండి, kerala కుట్టి వరకే free shipping.
Kerala Kutti saris only ఈ వీడియో వరకేనండి. నెక్స్ట్ అప్కమింగ్గా వచ్చే వీడియోస్ దేనికి కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది లేదు. అండ్ పర్టికులర్గా దీనికే ఎందుకు ఇస్తున్నారు అని అంటే సార్ బల్క్గా తీసుకున్నారు ఎలా అయితే.
ఉగాది
అండ్ ఉగాదికి చక్కగా అక్క చెల్లెలకి ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వాలి అన్న ఉద్దేశంతో మీకు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నారనమాట. ఓన్లీ 250 రూపీస్కి ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ తీసేసుకోవచ్చు.
ఇలా బండిల్స్ బండిల్స్ వస్తాయండి.
బండిల్స్ బండిల్స్ ఉంటాయండి. ఇదంతా కూడా మనకు గోల్డ్ జరీతో ఉంటుందన్నమాట. అండ్ శారీ వచ్చేసరికి సూపర్గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. మనకు గోల్డ్ ఉన్నాయి, కాపర్ జరీతో ఉన్నాయి, అండ్ అలాగే వైట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ బోర్డర్స్ వస్తున్నాయండి. బోర్డర్స్ కూడా మనకు చాలా లైట్ కలర్ కాంబినేషన్స్తో వస్తున్నాయి. పేస్టల్ కలర్స్ అంటారు కదా, అలాంటి కలర్ కాంబినేషన్స్తో మనకు ఈ విధంగా ఉన్నాయండి. సో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి. ఇది మనకు లైన్స్ వచ్చిందండి. అలవర్ శారీ అంతా కూడా లైన్స్ అనేది వచ్చింది. చక్కగా మనకి ఇలా బుటీస్ వచ్చినటువంటి శారీస్ కానీ. అండ్ ఇది వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంటుంది. అండ్ టీనేజ్ గర్ల్స్ దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎవరికైనా కూడా ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. ఏదైనా మనం కలంకారీ బ్లౌజ్ని ప్యారప్ చేసుకున్నట్లయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి శారీస్ వచ్చేసరికి. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే ఉంటుంది. బయట మనం ఒక దుపట్టా పర్చేస్ చేయాలన్నా కూడా 250 రూపీస్కి అసలు రావట్లేదండి. బట్ ఇక్కడ మనకు 5.5 మీటర్ నుండి 6.5 మీటర్ వరకు ఉన్నటువంటి శారీస్ అనేది ఓన్లీ 250 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్తో మనం తీసేసుకోవచ్చు. The lotus design అనేది వచ్చిందండి, చాలా బాగుంది. ఓకే, అండ్ అలాగే ఈరోజు సండే కాబట్టి ఓన్లీ 7 వరకు మాత్రమే షాప్ ఓపెన్ ఉంటుందండి. ఆఫ్లైన్ వాళ్ళైతే మాత్రం కొంచెం త్వరగా రండి. ఆన్లైన్ వాళ్ళు కూడా మీరు ఏంటంటే ఎక్కువ శాతం బుకింగ్స్ చేసుకునేవారు కాల్స్ని అవాయిడ్ చేయండి. మీరు మెసేజ్ చేయడానికి ఎక్కువ ట్రై చేయండి. ఏ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేస్తారో ఆ నెంబర్కే పేమెంట్ చేయండి. అండ్ అవైలబిలిటీ ఉంది అని తెలుసుకున్న తర్వాత పేమెంట్ చేయండి. మీరు 3 నెంబర్స్ డిస్ప్లే అవుతున్నాయి కదా అని 3 నెంబర్స్కి మీరు పిక్స్ని పంపిస్తే కన్ఫ్యూజ్ అయిపోతారు. సో అలా కాకుండా కొంచెం ఏ నెంబర్తో అయితే మీరు ఫస్ట్ మీరు చాటింగ్ చేస్తారో దాని నుండి మీరు కంటిన్యూ చేయండి.
ఎవరన్నా బల్క్ కావున్నప్పుడు నాకు సంప్రదించమని చెప్పండి.
ఓకే, బల్క్గా. సో మీరు ఏదైనా రీసేల్ పర్పస్గా అలా లేకపోతే ఎవరికన్నా డొనేట్ చేసేదానికి. ఇది చూడండి లెనిన్ సార్, ఇది లెనిన్ వస్తుందండి.
అవును,
బార్డర్ మనకు సిల్వర్ జరీతో వచ్చింది. అండ్ ఇది కూడా చూడండి లెనిన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. నైస్. అండ్ ఇది మనకు లెనిన్ వస్తుందండి. ఇది కూడా 250 రూపీసే ఉంటుంది. Complete white collection అండి, ఫ్రీ షిప్పింగ్తో 250 రూపాయలు మాత్రమే.
ఫ్రీ షిప్పింగ్.
ఎలాంటి కొరియర్ ఛార్జెస్ లేవు. ఓన్లీ ఏపీ తెలంగాణకే కాదండి, ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా ఫ్రీ షిప్పింగ్ లేదనమాట, షిప్పింగ్ ఛార్జెస్ అనేది లేదనమాట. సో కంప్లీట్ ఫ్రీ షిప్పింగ్లో మీరు తీసేసుకోవచ్చు. ఆఫ్లైన్ వాళ్ళైతే మాత్రం కొంచెం ఎర్లీగా వచ్చేదానికి ట్రై చేయండి. అండ్ రేపు కూడా వర్కింగ్ డే ఉంటుందండి. అండ్ అలాగే ఉగాది ఈవినింగ్ వరకు మాత్రమే ఉంటుందన్నమాట.
రేపు ఉంటుంది షాప్, ఉగాది రోజు ఉంటుంది, సెలవు అంటే ఉండదు మంది.
ఉగాది రోజు సెలవేమి ఉండదు. బట్ మన ఆఫర్ అయితే ఉగాది ఈవినింగ్కి క్లోజ్ అయిపోతుంది అనమాట.
అవును,
ఆ తర్వాత ఒకవేళ మీకు ఏదైనా కలెక్షన్ ఉంటే ఈ ప్రైస్కి అయితే రాదు అండి, అది గమనించాలి. అండ్ ఈ బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చిందండి. ఓన్లీ శారీస్కే కాదు, కస్టమైజేషన్ పర్పస్కి కూడా చాలా చాలా బాగుంటుందండి కలెక్షన్ వచ్చేసరికి. And next beautiful sari, temple border వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకు ప్లెయిన్ వస్తుందండి.
And next beautiful sari, grey colour and orange colour కాంబినేషన్తో వచ్చింది. అండ్ వైట్ బార్డర్ చాలా డిఫరెంట్గా ఉందండి. ఇది మనకు క్రీమ్ కలర్తో పీచ్ కలర్ కాంబినేషన్ ఉంది, ట్రీ ప్యాటర్న్తో. అండ్ ఇది మనకు white and gold colour combination వస్తుంది. సో కంప్లీట్ ఈ శారీస్ అన్నీ కూడా మనకు kerala kutti sarees అండి. లాస్ట్ టైం అయితే మాత్రం సూపర్ సక్సెస్ అనమాట. చాలా మందికి స్టాక్ అవైలబిలిటీ లేకుండా పోయిందండి.
మన కేరళ కుట్టీలో 1 2 3 4 5 6 7 వీడియోలు వెళ్ళాం.
kerala kutti sarees.
ఒకటో కుట్టి, రెండో కుట్టి, మూడో కుట్టింది, అన్నీ సూపర్.
అవును అవును నిజమే అండి.
ఇది 8వ అవుతుంది.
అవును, కాన్సెప్టే సూపర్ కాన్సెప్ట్ అనమాట.
8వది కాబట్టి మీకు ఫ్రీ షిప్పింగ్ పెట్టాం.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు.
5.5 to 6.5.
Okay, ఉండకపోవచ్చు.
సూక్ష్మలోపం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. No checking, no exchange.
Okay okay. So no return and no exchange. ఎందుకు చెప్తున్నారంటే ఉంటుంది అనే తీసుకోండి మీరు. సార్ అంతా మీకు పర్టికులర్గా ప్రతిదీ అండి, ఉంది అంటే ఉంది అని చెప్తారు, లేదు ఉండొచ్చు ఉండకపోవచ్చు అన్నారంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు. ఎక్కడన్నా ఒక్కటి ఉన్నా కూడా ఎందుకు ఆ కంప్లైంట్ కూడా అని చెప్పేసి మీకు మెన్షన్ చేస్తున్నారండి. బట్ 99% అయితే ఉండదు, ఎక్కడన్నా వస్తుందని చెప్పేసి మీరు తీసుకోండి. అండ్ మన శారీ ఓపెన్ చేస్తున్నారు చూడండి, ఆ డౌట్ ఎందుకు అన్నట్లు. శారీ వచ్చేసరికి మనకు 5.5 నుండి 6.5 మీటర్ అనేది ఉంటుంది. సో చక్కగా ఏదైనా కలంకారీ బ్లౌజ్ని ప్యారప్ చేసుకోవచ్చు. ఇది పళ్ళు పాటు వస్తుంది. రెండు వైపులా కూడా బార్డర్ మనకు జరీ బార్డర్ అనేది వస్తుందండి. ఎక్కడా కూడా ఫాయిల్ ప్రింట్ ఉండదు మనకు, అంతా కూడా జరీనేనండి. బార్డర్ వచ్చేసరికి కంప్లీట్ జరీనే వస్తుంది. ఈ శారీకి ఎక్కడా లేదండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు, 99% మీకు ఉండదు. ఎక్కడైనా ఉంటుంది అన్న కాన్సెప్ట్లోనే చెప్తున్నారు మీకు ఒక్కటి ఏదన్నా ఉంటుందేమోనని.
మీ ఇష్టం, ఏగానే రూపం చేస్తాం.
Okay. And next beautiful sari అండి. కలర్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. సో నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మనకి ఈ విధంగా బండిల్స్ ఉంటాయండి. సో రీసేల్ పర్పస్ ఎవరైనా తీసుకోవాలి అనుకున్నా కూడా హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. And next beautiful sari, white colour, చిన్న బార్డర్ వచ్చిందండి. అండ్ గ్రీన్ కలర్ బార్డర్తో ఉంది ఈ శారీ అయితే. Peach colour combination, onion pink peach colour. ఇది మనకు గోల్డెన్ ఎల్లో వస్తుందండి, వైట్ బార్డర్ వస్తుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్, వైట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అయితే వచ్చాయండి. సో నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదు, కస్టమైజేషన్ పర్పస్కి కూడా చాలా చాలా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. చిన్నపిల్లలకి ఫ్రాక్స్గా కానీ, లేకపోతే పెద్దవారికి ఏదన్నా లాంగ్ డ్రెస్సెస్గా అలాంటి వాటికి కూడా చక్కగా సూటబుల్ అవుతాయి. That price కూడా మీరు చూసినట్లయితే ఓన్లీ 250 రూపీస్ ఉంటుంది, విత్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ నైస్, విత్ బోర్డర్తో పాటు ఉంటుందండి ఈ శారీ. ఈ విధంగా ఉంటుంది. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియోనైతే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ దగ్గరగా ఉన్నవారైతే మాత్రం వీలున్నంత వరకు షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఈ కలెక్షన్స్ మాత్రమే కాదు, వీరి దగ్గర క్యాట్లాగ్ శారీస్ దగ్గర నుంచి డైలీ వేర్ శారీస్ అయినా, జార్జెట్ అయినా, పట్టు శారీస్ అయినా అండ్ కట్ శారీస్ అన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయండి. అండ్ టాప్స్, నైటీస్, లెగ్గిన్స్ ఇలా లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ మొత్తం కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. సో చక్కగా మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మిడిల్లో మనకు సిల్వర్ అండ్ గోల్డ్తో వచ్చినటువంటి లైన్స్ వచ్చిందండి. ఇక్కత్ బోర్డర్ వస్తుందండి ఈ శారీకి అయితే మాత్రం. అండ్ ఇది మనకు స్మాల్ ఎంబోజ్ డిజైన్ అనేది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఉంటుంది. చాలా బాగుంది ఈ శారీ అయితే. హల్దీ ఫంక్షన్స్కి అలాంటి వాటికి కూడా ఈ కలర్ ఏదన్నా లైక్ చేసే వాళ్ళు తీసుకోవచ్చు. నైస్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి.
బార్డర్ కూడా చేంజ్ అవుతుంది చూడండి.
బార్డర్లు చేంజ్ అవుతుంది, అంటే కలర్ ఒకటే అవుతుంది, బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి. ఈ విధంగా మనకు కాపర్తో అండ్ జరీతో వచ్చినటువంటి గోల్డ్ జరీతో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్ ఉంటుందండి. ఎంత మెత్తగా ఉందో ఫ్యాబ్రిక్ అయితే, లైక్ మనకు కాటన్ పట్టుకున్నట్లుగా అంత స్మూత్గా ఉందండి. సో ఇవన్నీ కూడా మనకు చాలా ఫేమస్గా ఉన్నటువంటి కేరళ శారీస్, చాలా మందికి కూడా తెలుసు కేరళ శారీస్, వైట్ శారీస్ అందులోనూ అంటే ఎంత స్మూత్గా ఉంటుంది ఫినిష్ అనేది మీ అందరికీ కూడా తెలుసు.
కేరళలోనే ఉగాది కుట్టి ఆఫర్ ఫ్రీ షిప్పింగ్.
ఏమన్నారు మళ్ళీ చెప్పండి.
కేరళలోనే ఉగాది కుట్టి
ఓకే, కేరళలోనే ఉగాది కుట్టి ఆఫరా?
Offer free shipping.
okay, Title అండి, టైటిల్ ఇచ్చేసారు సారు ఇంతసేపటి తర్వాత. Okay, and next beautiful sari అండి, వైట్ గోల్డ్ జరీ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్, అండ్ ఇది మనకు without border and emboss design అండి, ప్లెయిన్ కాదు, ఎంబోజ్ వస్తుంది. అండ్ సేమ్ ఇలానే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మల్టీ కలర్ బుటీస్తో పాటు ఇలా మనకు బార్డర్ పార్ట్. నైస్, ఏదైనా కూడా సేమ్ అండి, 250 రూపీస్ ఉంటుంది. అండ్ షిప్పింగ్ వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ మనకు బుటీస్ అనేది చాలా చాలా డిఫరెంట్గా వచ్చాయండి.
ఈ మొత్తం కన్నా ఫ్రీ షిప్పింగే.
మొత్తంగా బండిల్ బండిల్గా తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే. ఓకే, బల్క్గా మీరు ఎన్ని తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఉగాది సందర్భంగా రీసెల్లర్స్కి కూడా మంచి పండుగ ఆఫర్ అన్నమాట. మీకు వచ్చేసరికి ఎలాంటి షిప్పింగ్ లేదు కాబట్టి ఆ కాస్ట్కి మీరు సేల్ చేసుకోవచ్చు. ఇంకా మంచి ప్రాఫిట్ వచ్చేటువంటి ఐటమ్ అండి. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. అలవ శారీ అంతా కూడా చక్కగా మనకు స్మాల్ బుటీస్ వచ్చినటువంటి శారీ చాలా బాగుంది. మెయిన్ కలర్ కాంబినేషన్ అండి, లైట్ క్రీమ్ కలర్ మీద బ్లూ కలర్తో వచ్చినటువంటి బుటీస్. ఎక్కడ చిన్ని హోల్ కూడా లేదు, ఎక్కడైనా ఉంటుందేమో అన్న చిన్న కాన్సెప్ట్. ఒక కస్టమర్కి వచ్చినా కూడా ఆ ఫీడ్బ్యాక్ తీసుకోవడం లేక సార్ మెన్షన్ చేశారనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కడీ బోర్డర్ వస్తుంది కాపర్ జరీతో. అండ్ ఇది gold zari. And next beautiful sari అండి. ఇలా మనకు రుద్రాక్ష బోర్డర్ అండి ఇది వచ్చేసరికి. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ చెక్స్ ప్యాటర్న్ అండి, నైస్. ఇది లైన్స్ వస్తుంది, చిన్నపిల్లలకి ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది. ఇది కూడా మనకు బుటీస్, మిడిల్ పార్ట్ అంతా బుటీస్ అండ్ బోర్డర్ ఈ విధంగా ఉంటుంది. సో చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. సో 2000 శారీస్ మాత్రమే ఉన్నాయి, లిమిటెడ్ అనే చెప్తాను నేనైతే.
ఇలా బేల్ బేల్ ఉంది.
ఎందుకు అని అంటే ఇలా అండి మనకు బెయిల్ అవైలబిలిటీలో ఉన్నవి 2000 మాత్రమే ఉన్నాయి.
ఇలా వస్తాయి బేల్స్.
ఓకే, బెయిల్స్ అన్నీ మనకి ఈ విధంగా ఉంటాయి. సో నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఈరోజు వీడియోలో అయితే మాత్రం kerala kutti sarees చూసారు కదా. అండ్ నెక్స్ట్ పార్ట్ ఉందండి, అది కూడా చూద్దాం.